హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుషాని. ఈరోజు టమాటాలు కోస్తున్నానండి. పైన మేడ పైన రెండు మొక్కలు పెట్టుకున్నాను కదా కంపోస్ట్ మట్టిలో. ఫస్ట్ రోజు అయితే మూడే మూడు కాయలు పండినాయండి. ఫస్ట్ అయితే అవే కోసుకుంటున్నాను. తర్వాత ఇంకా రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ చాలా కాయలు పండినాయండి. తర్వాత అయితే అవి కూడా కోసేసుకుంటున్నాను. నేను నేను లేచి వచ్చేసరికి కొన్ని అయితే రాలి బకెట్లో కూడా పడిపోతున్నాయండి. నేనైతే ఆ మట్టిలోనే రాలిపోయిన ఆకులు ఇవి ఇవన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. కంపోస్ట్గా తయారైపోతుంది కదా, అందులో ఎండలు బాగా ఎక్కువగా ఉండటంతో ఆకులు అన్నీ ముడుచుకుపోయి చెట్లు బాగా వడబడిపోయినట్టు అయిపోతున్నాయండి. మేము పొలాలు ఎదురుగా ఉంటామని చెప్తున్నాం కదా, మాకైతే ఎండ బాగా ఎక్కువగానే ఉంటుంది. తర్వాత ఇంకా రెండు మూడు రోజుల తర్వాత అయితే ఇదిగోండి మళ్ళీ చాలా కాయలు పండిపోతున్నాయి. ఇంకా అవి కూడా అయితే కోసేస్తున్నాను. ఇంకా ఇన్ని నేనైతే ఒక అర కేజీ పైనే టమాటా కాయలు కోసానండి. ఒక్క చెట్టుకే చూడండి ఎన్ని కొమ్మలు వచ్చాయో, ఎన్ని కాయలు కాసాయో. కంపోస్టు మట్టితో పెట్టుకుంటే ఏదైనా ఫ్రూట్స్కి కానీ ఇలా కాయగూరలు వేసుకున్నా ఆకుకూరలు వేసుకున్నా ఏదైనా బలం అండి. మనమే చక్కగా ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేసుకొని ఆ కంపోస్ట్లో వచ్చిన మొక్కలే ఇలా పెట్టుకుంటే ఆ మొక్కలే చూడండి ఇలా కాయలు కాసినాయి. నాకైతే చాలా ఆనందంగా ఉందన్నమాట. ఆ మొక్కలే వే రావటం ఏంటి, ఆ మొక్కలు పీకి జాగ్రత్తగా పెట్టుకుంటే ఇలా కాయలు కాసేసాయి. ఏదైనా చూడండి మనం జాగ్రత్తగా చేసుకొని తీసుకొని పెట్టుకుంటే చక్కగా ఇలా కాయలు కూడా కాస్తున్నాయి. ఒక మూడు నాలుగు కాయలు మట్టికి పెద్దగా పెద్ద సైజు వచ్చాయండి. మిగతా అన్నీ బాగా చిన్నగా వచ్చాయి. ఇంకా కొన్ని అయితే రెండు మూడు అయితే కొంచెం దోరగా పండాయి. ఇంకా అవి కూడా కలర్ మారిపోతాయి కదా నెక్స్ట్ డేకి, అందుకని అవి కూడా కోసేసాను. ఇంకా అన్నీ చిన్న సైజు కాయలే ఉన్నాయండి, పెద్ద సైజు కాయలన్నీ అయిపోయాయి. ఇంకా మరి ఇవి కోసేస్తున్నాను కదా, అవి కూడా సైజు పెరుగుతాయో ఇంకా అలా ఆగుతాయో తెలియదు కానీ వేసేస్తున్నాను. ఇంకా కొంచెం కొంచెం ఇంకా మట్టి కానీ కంపోస్ట్ కానీ వేసేసేద్దాం కొంచెం బకెట్లా అని అనుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడైతే బియ్యం కడిగిన నీళ్ళలో కొంచెం మజ్జిగ కూడా తీసుకొచ్చి కలిపి పెట్టుకున్నాను. ఇంకో చూడండి, ఇంకా కాయలైతే చెట్టుకున్నాయి, అన్నీ చిన్న కాయలు అనమాట. ఇవి కూడా ఇంకా కొంచెం బలంగా మట్టి వేస్తే పెద్ద కాయలు అవుతాయేమో అని అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ డే అవి చేస్తాను.
ఇంకా ఇప్పుడైతే ఇంకా పూలు అవి కోసేసుకొని ఇంకా మొక్కలకి అన్నిటికీ నీళ్ళు అవి పట్టేసేసి ఇంకా కిందకి వెళ్ళిపోతానండి. సాయంత్రం అయితే పైకి వచ్చి ఇలా సన్నజాజులు కోసుకోవడం, మొక్కలన్నీ ఒకసారి చూసుకొని ఆ మొక్కలకి నీళ్ళు అవి ఇవి పోసుకొని కిందకి వెళ్తూ ఉంటాను. ఎండ కొంచెం బాగా ఎక్కువగా వేస్తుంది కదా, ఇంకా కింద కూడా ఎక్కువగా ఉండలేమండి. పైన పూలు కూడా ఇలా దీని మీద కూర్చొని కట్టుకుంటామన్నమాట. ఇక ఇక్కడి నుంచి అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అండి. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇక్కడ కూడా చాలా మొక్కలు నేను పెట్టి చూపిస్తున్నాను కదా. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఈ టమాటా మొక్కలు ఇలా అయిపోతే ఒకళ్ళు నేను అడిగానండి, ఇలా ఆకులన్నీ ముడుచుకుపోతున్నాయి ఏం చేయాలి అని అడిగితే ఒకళ్ళు పుల్లటి మజ్జిగ పోయిందని టిప్పి చెప్పారు నాకు. వాళ్ళకి చాలా చాలా thanks అండి. కొంచెం అవి మజ్జిగ అవి పోసిన తర్వాత ఆ నెక్స్ట్ డే బాగానే ఉన్నాయండి. పొద్దున పూట వచ్చేసరికి బాగానే ఉంటున్నాయి, మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి ఇలా ముడుచుకున్నట్టు ఇలా అయిపోతున్నాయి. ఆ నాలుగు మొక్కలు ఎందుకు అలా అయిపోతున్నాయి అనేది నాకైతే రీజన్ తెలియట్లేదు. కాయలు కూడా అసలు ఎక్కువేం పడలేదు. నా దగ్గర చూడండి, ఒక్క బకెట్లో సగం వరకే ఉంది మట్టి, కంపోస్ట్ మట్టి. దాంట్లో చూడండి ఎన్ని కాయలు కాస్తున్నాయో నాకు. ఇక్కడైతే ఇంత కుండీలో మట్టిలో పెట్టినా సరే ఎందుకనో ముడుచుకుపోయి ఇక్కడైతే కాయలు అనేది ఒకటి రెండే పడుతున్నాయి, కానీ అసలు కాయలు కూడా పడలేదు ఆ నాలుగు మొక్కలకి. ఇంకా ఇవన్నీ కూడా చిన్న చిన్న డబ్బాల్లో పెట్టాను. ఏ పూత మట్టికి బాగానే వచ్చింది, ఇంకా ఎలా కాయలు కాస్తాయి అనేది చూడాలి. ఇదైతే మల్లి మొక్క అండి, కింద నుంచి పైకి అల్లించిందనమాట మా అమ్మ. ఇప్పుడు ఇక సీజన్ కాబట్టి ఇప్పుడు ఇంకా మొగ్గలు అవి పడుతున్నాయి, పూలు కూడా పూస్తాయి. ఇంకా వెనకంతా మొక్కలదనమాట, మా అమ్మ వాళ్ళ మొక్కలు. ఇలా ఒక చెట్టుకే ఇలా కాయలు కాయటం, ఆ కాయలు కోసుకోవటం నాకైతే చాలా ఆనందంగా ఉందండి. చక్కగా ఎటువంటి ఎరువులు అనేది వేయకుండా మనం కాయలు అనేది ఇలా పండించుకోవచ్చు అనమాట. Thanks for watching. Please subscribe my channel.